సౌత్ లాలాగూడ రైల్వే క్వార్టర్స్ లో వంద సంవత్సరాల చరిత్ర గల చర్చి స్థలాన్ని ఖాళీ చేయాలని రైల్వే అధికారులు నోటీసులు ఇచ్చారు. సౌత్ లాలాగూడ రైల్వే క్వార్టర్స్ లో వంద సంవత్సరాల చరిత్ర ఉన్న సిఎస్ఐ క్రైస్ట్ చర్చ్ స్థలం ఖాళీ చేయాలని రైల్వే అధికారులు నోటీసులు పంపారు. అయితే గత వంద సంవత్సరాల నుండి యేసుక్రీస్తు ప్రార్థనలు, తమ సంఘ సభ్యుల పెళ్లిళ్లు, శుభకార్యాలు కొనసాగిస్తున్న చర్చికి నోటీసులు ఇవ్వడంపై చర్చి కమిటీ సభ్యులు, పాస్టర్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరంలో బ్రిటిష్ వారు ఇచ్చిన స్థలంలో తాము చర్చిని నిర్మించామని, పురాతనమైన చర్చిని రెండు వేల ఆరులో కూల్చి మరల నిర్మించేందుకు తాము ప్రయత్నించామని, అయితే అప్పటి నుండి సెంట్రల్ రైల్వే అధికారులు పర్మిషన్ ఇచ్చారు. కానీ ఢిల్లీలోని సెంట్రల్ రైల్వే అధికారులు ఇచ్చిన అనుమతిని కూడా హైదరాబాద్ లో ఉన్న సౌత్ జోన్ రైల్వే అధికారులు బేఖాతరు చేస్తున్నారని, పర్మిషన్ ఇవ్వకుండా రైల్వే స్థలం కబ్జా చేశారంటూ వెంటనే చర్చి స్థలాన్ని ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చారని pastor Cecil James Victor, pastor Judge Christopher తెలియజేశారు. ఈ రైల్వే అధికారులు తమపై సానుకూలంగా స్పందించి పర్మిషన్ ఇవ్వాలని చర్చి పాస్టర్స్ కోరుతున్నారు.
దేవుని సమాధానం మీకు తోడై ఉండి, దేవుని గూర్చినట్టు ఆయన కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు గూర్చినట్టు తెలివి అందును ప్రేమ ఎందును మీ హృదయములను మనసులను కాపాడును గాక. శుద్ధ సావాసంలో మేము నిలిచి ఉండి నివేదించిన సత్క్రియలన్నింటినీ సహాయం చేయమని మా ప్రభువైన యేసు.
మనమును తగినట్టుగా పుచ్చుకున్న మమ్మను నీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మిక్కిలి విలువగల శరీర రక్తము చేత మన ఆత్మీయ ఆహారంతో పోషింప అనుగ్రహించినావు.
నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నాకు బాగా గుర్తు. Now I'm around sixty six now. అప్పటి నుంచి ఇక్కడికి వచ్చేవాడిని, సండే స్కూల్కి వచ్చేవాడిని. అప్పుడు జనరల్లీ ఇది పెద్ద చర్చ్ ఉండింది, అదే కన్స్ట్రక్షన్ మూల స్టోన్ కూడా అదే. సో అప్పటి నుంచి సండే స్కూలు, ఈ వాతావరణం అంతా యాజ్ if మాకు హోమ్లీ. ఇది it's not a church అలా ఉండింది చిన్నప్పటి నుంచి. రాను రాను చర్చిలోనే ఉండిపోయాం. It is most foremost church or surrounding there. అక్కడ ఒకటి రోమన్ క్యాథలిక్స్ ఉంది, దాని దీని తర్వాతనే అదైనా కానీ మెట్టుగడ్డ, చిలకలగూడ ఇవన్నీ దీని తర్వాత నైన్టీన్ నాట్ సెవెన్. దీని ప్రూఫ్స్ కావాలంటే మనకు ఇంగ్లీష్ బైబిల్స్ ఉన్నాయి, చాలా పెద్దవి, పాతవి. His Excellency Nizam has donated those Bibles to this congregation. So అవి కూడా ఒక ప్రూఫ్. ఈ వాల్స్ ఉన్నాయా, కంపౌండ్ వాల్స్ స్టార్టింగ్లో, that are those walls are been built in those days. అప్పుడు మాకు కూడా తెలియదు ఎప్పుడు కట్టిందో, చిన్నగా ఉండేది. ఇప్పుడు కొంచెం ఎక్స్టెన్షన్ అయింది. అటు సైడ్ అయితే వాల్సే లేవు, కంప్లీట్లీ ఇది demolished. This was the briefly this one congregation. అయ్యగారు వస్తుంటారు, వెళ్తుంటారు, but we are here from nineteen sixty seven to my knowledge. ఇది.
లాలాగూడ ఇది ఘనత వహించినటువంటి ఒక సంఘం, నూరు సంవత్సరాల చరిత్ర గల ఖ్యాతి గడించినటువంటి ఒక సంఘం. విషాదకరమైనటువంటి మాట ఏంటంటే, మరి కొన్ని దినాల క్రిందట రైల్వేస్ ద్వారా అందుకున్నటువంటి లేఖ, అందులో వారు ప్రచురించినటువంటి మాట ఇల్లీగల్గా ఇక్కడ ఉన్నామనేటువంటి మాటను మేము తీవ్రంగా ప్రప్రథమగా ఖండిస్తూ ఉన్నాం. ఇది ఇల్లీగల్ ఆక్యుపేషన్ కాదు, ఇది నూరు సంవత్సరాల వ్యవస్థ ఇక్కడ ఉన్నది. దానికి రుజువు అనేకమైనటువంటి వివాహాలు పరిశుద్ధ సంఘములో, ఈ గుడిలో, ఈ మందిరంలో జరిగినాయి. బాప్తిస్వ కార్యక్రమాలు జరిగినాయి, పుట్రు వెంట్రుకలు తీయబడ్డాయి, అనేకమైనటువంటి నూతన కుటుంబాలు ఇక్కడ కట్టబడ్డాయి. చాలామంది నూతన విశ్వాసంలోనికి ఇక్కడ వచ్చినారు. వేల కుటుంబాలు ఇక్కడ ఆశీర్వదింపబడ్డాయి. తరతరాలుగా ఇక్కడ అనేక మంది చేరి దీవెనలు పొందుకుంటున్నారు. ప్రతి ఆరాధనలు క్రమం తప్పకుండా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. పండుగలు, వేడుకలు, అంతకు మించి క్రైస్తవ విశ్వాసము ఇక్కడ అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఇది మా పితరులు ఇచ్చినటువంటి ఒక సంఘంగా ఈ సంఘం ఎంచుచూ ఇక్కడ వర్ధిల్లుతూ ఉన్నది. కావున ఇది ఇల్లీగల్గా ఉన్నటువంటి స్థలము కాదు, ఈ ఏమాత్రం ఇది ఆక్యుపేషన్ కాదు. కాబట్టి రైల్వే వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ఆ వాక్యమును వారు వెనక్కి తీసుకొని ప్రాముఖ్యంగా అధికారులు ఈ స్థలం గురించి సరైనటువంటి నిర్ణయం తీసుకుంటూ ఈ చర్చికి వారు ఒక మేలుకరమైనటువంటి యోచన అందించవలసిందిగా రైల్వే వారిని కోరుతూ ఉన్నాం. వారు సహృదయంతో ప్రేమతో మాకు సహకరించుచు ఈ స్థలాన్ని మాకు కేటాయించాలని, మంచి మనసుతో వారు ముందుకు రావాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అదే రీతిగా మాట్లాడిన రీతిగా ఇక్కడ చాలా పురాతనమైనటువంటి వస్తువులు కూడా ఉంచబడ్డాయి. దానికి సూచనగా ఇక్కడ ఉన్నటువంటి మూల రాయి, వంద సంవత్సరాల మూల మూల రాయి, అదే రీతిగా గంట ఇక్కడ ఉంచబడ్డది. కావున వీటిని దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా మంచి నిర్ణయం తీసుకుంటూ మాకు సహకరించాలని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మరి ఈ మీడియా ద్వారా మీ చెంతకు మేము వస్తూ ఉండగా మా ఎడల సహనమును మీరు పాటించు మరి ప్రేమను కనపరచాలని ప్రార్థిస్తూ ఉన్నాం. Thank.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.